యువకుడు, ఉత్సాహవంతుడు. నేను ఒకటే ఆలోచించా, మీ అందరిని అడిగే అభిప్రాయం, అందరూ కలిసి భూపేష్ రెడ్డి శభాష్ అన్నారు. 5 ఏళ్లుగా కష్టపడ్డాడు, 4 ఏళ్లుగా ఎవరో లేనప్పుడు జమ్మలమడుగు దిక్కుగా, పెద్ద దిక్కుగా పనిచేశాడు, కష్టపడ్డాడు. పొత్తుల్లో ధర్మంగా ఆ సీటు బీజేపీకి ఇవ్వాల్సి వచ్చింది. కానీ పార్టీని నమ్ముకున్న వ్యక్తిని, ప్రజల్లో ఉండే వ్యక్తిని పార్టీ ఎట్టి పరిస్థితిలో మరిచిపోమని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే బుల్లెట్ లాంటి భూపేష్ రెడ్డి పెట్టాం ఇక్కడ. అవతల వివేకానంద రెడ్డిని చంపిన వ్యక్తిని అతను పెట్టి బాబాయిని చంపారని సిబిఐ చెప్తా ఉంటే, చంపిన వ్యక్తే సాక్ష్యాలు ఇస్తా ఉంటే సిగ్గు ఎగ్గు లేకుండా పెట్టాడు. అదే మన పోరాటం. అందుకే నేను అడుగుతున్నా, మీరే సారథులు కడపలో. ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి, మీ భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఒక పక్క అనుభవం ఉండే వరదరాజుల రెడ్డి, ఇంకో పక్క భవిష్యత్తు ఉండే భూపేష్ రెడ్డి అండగా ఉంటాడు, అవసరమైతే ధీటుగా ఉంటాడు, పార్టీ అండుంటుంది, పరిగెత్తమంటే పరిగెత్తాడు, ఎవరన్నా వస్తే కర్ర ఎత్తుకొని పొమ్మని కూడా ఎత్తుకొని వెళ్తాడు. సైకిల్ చాలు మనకు. ఎవరన్నా వస్తే మనం ఎవరి జోలికి పోం, కానీ మన జోలికి వస్తే మాత్రం ఆత్మరక్షణ. అందుకే ఈరోజు మిమ్మల్ని చూశాను, చాలా సంతోషంగా ఉంది. మంచి ఎండ, నాకు కూడా ఉత్సాహం ఎక్కువైపోయింది. అందుకే టైం కూడా చూసుకోలేదు నేను. మీరు ఇష్టమైనా లేకపోయినా టైం అయినా మీరు ఎండలో బాధపడుతున్నారు, చెమట్లు కారిపోతున్నాయి. అయినా నేను చెప్పవలసిన విషయాలు చెప్పాను. చెప్పానా లేదా? ఎవరికైనా సందేహాలున్నాయా? కడప జిల్లా వాసులకు సందేహాలున్నాయా అని అడుగుతున్నా. దీనికంటే ఎలాంటి సందేశం ఇవ్వాలని అడుగుతున్నా. నిజమేనా? చెప్పానా సూటిగా? చెప్పానంటే గట్టిగా చేలిపోయి కదండి. రేపటి నుంచి యుద్ధ రంగానికి వెళ్ళండి, రణరంగానికి.